అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ప్రతిరోజు ఒక కొత్త కథలో భాగంగా ఈరోజు మరో కొత్త కథ. ఓ గ్రామంలో ఓ సాధువు నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలసటగా ఉందని ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటాడు. అప్పుడు ఆ చెట్టు ఎదురుగా ఉన్న ఒక ఇంట్లో యజమాని సాధువుని చూసి సాదరంగా ఆహ్వానించి, స్వామి మా ఇంట్లో విశ్రాంతి తీసుకోండి, భోజనం చేయండి అంటారు. ఆ గృహస్థు ఆహ్వానాన్ని మన్నించి సాధువు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తృప్తిగా భోజనం చేసి పడుకుంటాడు. నిద్ర లేచిన తర్వాత సాధువు వెళ్ళిపోతుండగా ఆ గృహస్థు అంటారు కదా, స్వామి చాలా లేట్ అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, దయచేసి మీరు ఈరోజు రాత్రి ఇక్కడే విశ్రాంతి తీసుకుని మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అంటాడు. సాధువు సరేనని ఆ రోజు రాత్రి అందులోనే ఉండడానికి నిశ్చయించుకుంటాడు. అప్పుడు ఆ గృహస్థు సాధువుతో అంటాడు, మీ జీవితమే హాయిగా ఉంటుంది స్వామి, మేము ఈ సంసారంలో ఎన్నో బాధలు పడుతున్నాము, మింగలేక కక్కలేక అన్నంత విధంగా ఉంది అని అంటాడు. అప్పుడు ఆ స్వామి అంటాడు కదా, మరైతే నాతో వచ్చేసేయి, మోక్ష మార్గం చూపిస్తాను అంటాడు. అప్పుడు ఆ గృహస్థు, అయ్యో ఎంత మాట, పిల్లలు ఇప్పుడే చిన్న చిన్నగా ఉన్నారు, వాళ్ళు పెద్దయిన తర్వాత వస్తాను అని అంటాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత అదే ఇంటికి అదే సాధువు మళ్ళీ వస్తాడు. మళ్ళీ ఆ గృహస్థు ఆ సాధువుకి సాదరంగా ఆహ్వానించి తన కష్టాలని మళ్ళీ చెప్పుకుంటాడు. అయితే నాతో రా, మోక్షం చేరే మార్గాన్ని చూపిస్తాను అంటాడు. అప్పుడు ఆ గృహస్థు అంటాడు కదా, అయ్యో పిల్లలు ఇప్పుడే పెద్దగారు, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్లకు సంసార బాధ్యతలు అప్పగించాలి అంటాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత అదే ఇంటికి సాధువు మళ్ళీ వెళ్తాడు. సాధువు అంటాడు కదా, సరే పద మోక్ష మార్గం చూపిస్తాను అంటాడు. అప్పుడు ఆ గృహస్థు, స్వామి ఇప్పుడే పిల్లలు పెద్దయ్యారు, వాళ్ళకి డబ్బు విలువ తెలియదు, అందుకే ఆ డబ్బునంతా ఆ చెట్టు చివరిలో పాతిపెట్టాను, వీళ్లకు డబ్బు విలువ తెలిసిన తర్వాత ఆ ధనాన్ని వీళ్లకు ఇచ్చేసి వస్తాను అని చెప్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఇంటి ముందు నుంచి సాధువు వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఆ ఇంటి ముంగట ఆగడు. అప్పుడు ఆ గృహస్థు కొడుకు సాధువుని గుర్తుపట్టి ఇంట్లోకి ఆహ్వానిస్తాడు. ఆయన సాధువు తండ్రి గారి గురించి వాకబు చేయగా తన తండ్రి కొంతకాలం క్రితమే కాలం చేశాడని చెప్తారు. అప్పుడు ఆ సాధువు ఇంటి బయట కూర్చొని దీనంగా ఒక కుక్క తన వైపు చూస్తుండగా గమనించి ఆ కుక్కపై కొన్ని మంత్రించిన నీళ్లు చల్లుతాడు. చల్లి అంటాడు కదా, ఇప్పుడైనా వస్తావా, మోక్ష మార్గం చూపిస్తాను అంటాడు. లేదు లేదు, అక్కడ పాతిపెట్టిన ఆ డబ్బు ఎవరు దోచేయకుండా కాపలా కాయాలి కదా అని అంటాడు. సరేనని ఆ సాధువు వెళ్ళిపోతాడు. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే ఇంటికి వస్తాడు. వచ్చి ఆ గృహస్థు కొడుకు దగ్గర ఆతిథ్యం తీసుకొని మళ్ళీ బయటకు వస్తాడు. వచ్చి ఇక్కడ కుక్కుండాలే కనపడట్లేదు ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ పక్క వాళ్ళు చెప్తారు కదా, ఆ కుక్క కొంతకాలం క్రితమే కాలం చేసింది అంటారు. అప్పుడు ఆ సాధువు ఆ చెట్టు దగ్గర ఉన్న అతను పాతి పెట్టిన ఆ ధనం దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ ఒక పాము ఉంటుంది. ఖచ్చితంగా ఇది అతనే అని చెప్పేసి కొన్ని మంత్రించిన నీళ్ళని ఆ పాము పైన చల్లుతాడు. అప్పుడు చెప్తాడు, ఇప్పుడైనా నాతో వస్తావా అని అడుగుతాడు. లేదు లేదు, ఈ ధనాన్ని ఎవ్వరూ దొంగిలించి కాపాడాలి కదా అని ఇక్కడే ఉండాలి అని నిశ్చయించుకున్నానని చెప్తాడు. అప్పుడు ఆ సాధువు ఆ గృహస్థు కొడుకుల దగ్గరికి వెళ్ళి, మీ నాన్నగారు ఎంతో ధనం సంపాదించారో ఆ ధనాన్ని ఆ చెట్టు దగ్గర, ఆ ధనాన్ని ఆ చెట్టు కింద పాతిపెట్టారు, వెళ్ళి వెతకండి అంటారు. ఆ కొడుకులందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ డబ్బు తీసే క్రమంలో అక్కడ ఒక పాము కనిపిస్తుంది. ఆ పాముని కొడుకులందరూ చావాచితగా బాదుతుంటే ఆ పాము సాధువు వంక దీనంగా చూస్తుంది. కానీ అప్పటికే ఆలస్యం అయిపోతుంది. ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మోహబంధాలు ఎంత గట్టివైనా సరే వాటిని విడిపించుకోవడానికి ప్రయత్నం చేయాలి. సంసారం ముఖ్యమే, గృహస్థాశ్రమంలో నివర్తించే బాధ్యతలు ముఖ్యమే, కానీ మానవుడి అంతిమ లక్ష్యం మాత్రం మోక్షమే. అది తెలుసుకొని ప్రతి మనిషి కూడా మసులుకోవాలి. జై శ్రీరామ్.